ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ మహాలయ పక్ష పితృకార్య పుణ్యదినంబులలో ఈ రోజు మనం మహాభాగవతంలో 6వ స్కంధము 8వ అధ్యాయంలో తెలుపబడినటువంటి శ్రీ నారాయణ కవచము, దాని యొక్క ప్రాముఖ్యత, అలాగే పితృదేవతానుగ్రహపూర్వకమైనటువంటి ఈ శ్రీమన్నారాయణ కవచం గురించి ఏ విధంగా తెలుపబడింది, ఆ విశ్వరూప ఉవాచమైనటువంటి ఆ విశ్వరూపునిచే తెలుపబడినటువంటి శ్రీ నారాయణ కవచం యొక్క ప్రాముఖ్యత గురించి ఈ రోజున మనం ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నమో నమస్తభ్య అసంఖ్యవేగ శక్తిత్రయాఖిలధీగుణాయ ప్రపన్నపాలాయ దురంతశక్తయే కర్మేంద్రియాణామనవాప్యవర్త్మనే మాతృదేవో భవ పితృదేవో భవ గురుదేవో భవ ఆచార్యదేవో భవ అతిథి దేవో భవ. ముందుగా ఈ నారాయణ కవచము ఆ ప్రాముఖ్యం తెలుసుకునేటువంటి ముందుగా దేవలోకంలో ఇంద్రుడు ఆ బృహస్పతి చేసేటువంటి అపచారము, తద్వారా దేవేంద్రునకు రాజ్యాధికారము ఐశ్వర్యము కోల్పోయిన వాడై ఉండగా అంత దేవకార్య నిర్వహణ కోసం ఆ విశ్వరూపుడు ఆ యొక్క దేవతలకు పౌరోహిత్యాన్ని అంగీకరించడం, ఆ అంగీకరించినటువంటి కారణం చేత దేవతలకు మేలు చేయవలసి రావడం ఇత్యాది అంశములు ఈ మహాభాగవత పురాణంలో ఉన్నాయి. 6వ స్కంధం 8వ అధ్యాయంలో దానిలో ప్రత్యేకంగా నారాయణ కవచము అని ఉన్నది. ఆ నారాయణ కవచం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అది ఎంత చెప్పినా కూడా తక్కువే. దానికి నిదర్శనంగా ఒక కథ ఉన్నది. పూర్వం కౌశికుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. ఆ బ్రాహ్మణుడు ఈ నారాయణ కవచమును ధరించిన వాడై ఒకానొక నిర్జన ప్రదేశంలో చేరాడు. అక్కడ యోగ ధారణ ప్రభావం చేత తన శరీరాన్ని త్యజించాడు. అంతా ఒకనాడు ఆకాశంలో చిత్రరథుడు అనేటువంటి గంధర్వరాజు తన స్త్రీ పరివార జనంతో కూడా విమానం ఎక్కి గగన మార్గంలో ఆకాశ మార్గంలో పయనిస్తూ ఉన్నాడు. అంతటా ఆ గంధర్వరాజైనటువంటి ఆ చిత్రరథుని యొక్క విమానం ఈ కౌశికుని యొక్క దేహత్యాగ ప్రదేశానికి, ఎక్కడైతే ఆ కౌశికుని యొక్క శరీరము అక్కడ త్యజించాడో ఆ దేహత్యాగ ప్రదేశానికి సూటిగా ఆ మీది భాగానికి వచ్చింది. అక్కడి నుంచి ఎటూ కదలకుండగా తటాలను నేలకు దిగింది. అప్పుడు అక్కడ వాలఖిల్యాది మహామునులు ఉన్నారు. వారంతా కూడా ఈ ఆశ్చర్యాన్ని చూశారు. అంత వారు ఆ గంధర్వరాజుకు తెలియజేస్తున్నారు, ఓ చిత్రరథ, కౌశికుని అస్థులు అంటే మనం ఎవరైనా చనిపోయినప్పుడు ఆ అస్థికల్ని నిమజ్జనం చేస్తూ ఉంటాం నదుల్లో అని వారు తెలియజేస్తున్నారు. ఈ ప్రాంతంలో కౌశికుడు అనేటువంటి ఒక నిష్ఠాగరిష్ఠుడైనటువంటి బ్రాహ్మణి యొక్క ఆ అస్థులు ఇక్కడ ఉన్నాయి. అవి ఆకర్షించడం చేత నీ విమానం నేలకు దిగి వచ్చింది. ఆ ఆకర్షణ ప్రభావం చేత ఆ అస్థులను కనుక నీవు తీసుకుని వెళ్ళి ప్రాకృత వాహిని అయినటువంటి సరస్వతి నదిలో కనుక ఆ తన మధ్య భాగంలో కనుక నీవు నిక్షేపించి నిమజ్జనం చేసి స్నానం చేసి నీవు వెళ్ళవచ్చు అని ఆ గంధర్వరాజు అయినటువంటి ఆ చిత్రరథంతో వారు తెలియజేశారు. అంత ఆ చిత్రరథుడు ఆ అస్తులను తీసుకున్నాడు, విమానం ఎక్కాడు. ఆ వెను వెంటనే ఆ విమానం యథాపూర్వంగా గగన మార్గంలో అలా ఎగురుతూనే ఉన్నది. ఆ గంధర్వతి సరస్వతి నదిని చేరి ఆ నది మధ్య ప్రదేశమున కౌశికుని యొక్క అస్థులను నిమజ్జనం చేసి ఆచమనాది విధులను కూడా నెరవేర్చి భక్తి శ్రద్ధలతో నమస్కరించి అక్కడి ప్రయాణం సాగించాడు. అందుచేత ఈ యొక్క కవచ పారాయణము నియమము ఏమిటి అంటే శుచి అయి ఆచరించి యథార్థమైనటువంటి ఒక ఆసనంలో కూర్చొని ఉత్తరాభిముఖుండి కూర్చోవాలి. మౌనంతో మనస్సును శ్రీమన్నారాయణమూర్తి యందు నిలిపి అంగన్యాస కరన్యాసపూర్వకంగా ఈ కవచాన్ని పారాయణం చేయాలి. ఈ యొక్క నారాయణ కవచ మంత్ర పారాయణం వల్ల ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతికమైనటువంటి భయములన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఎటువంటి శారీరక బాధలు, సాంసారిక బాధలు, ఈది బాధలు, అలాగే మన శరీరంలో ఉండేటటువంటి ప్రతి అంగమునందు అవయవమునందు కూడా ఆ శ్రీమన్నారాయణుడు రక్షకుడై కవచముగా అటువంటి వారిని రక్షిస్తూ ఉంటాడు. అంతేకాదు, ఇహమందు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ విష్ణవే నమః అని ఈ మూడు మంత్రములతో కూడా ఆ స్వామికి యథాశక్తిగా జపం చేసి అంగన్యాస కరన్యాసములు యథావిధిగా ఆచరించి శ్రీ విశ్వరూపణచే తెలుపబడినటువంటి ఈ యొక్క శ్రీ నారాయణ కవచమును ఏ విధంగా అయితే దేవేంద్రుడు ఆచరించి తిరిగి తన ఐశ్వర్యమును పొందాడో ఆ విధంగానే మనమందరము కూడా కలియుగంలో ఆచరించి మనం ఇహమందు అనంతమైనటువంటి సౌఖ్యాన్ని పొందడమే కాకుండా మన పితృదేవతలకు కూడా ఈ కౌశికుని మాదిరిగా ఏ విధంగా అయితే ఆ గంధర్వరాజు చేత ఆ గురువు యొక్క ఆ విముక్తి కలిగిందో, ఆ రుణము తీరినదో, ఆ మాదిరిగానే మనం కూడా ఈ నారాయణ కవచమును ఈ మహాలయ పక్ష మహాపుణ్య కాలములలో మనం కనుక పారాయణము చేసినా, వినినా, లేదా ఒక బ్రాహ్మణు నుంచి చదివించుకున్నా కూడా మనకు మన పితృదేవతల యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అంతేకాకుండా మన నిత్య జీవన విధానములన్నీ కూడా నిరాటంకంగా కొనసాగుతాయి అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. అందువలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులే లోకపాలకులు. అటువంటి త్రిమూర్తులైనటువంటి వారు కూడా నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః అని బ్రాహ్మణో మమ దైవతం అని ప్రార్థించి నమస్కరిస్తూ ఉంటారు. ప్రతి వ్యక్తి కూడా ఇలా అనుకోవాలి. ఏ ఫలాన్ని కోరి మనం భగవంతుని భజిస్తున్నామంటావా? ఏ ఫలాన్ని కోరి కాదు, ఆనందవశరమై వారికి ఆ భగవంతుని యందు మనం శరణాగతి కోరాలి. మనము ఎప్పుడైతే ఆ భగవంతుని యందే శరణాగతి కోరి మనం ఎప్పుడైతే తనుభేదం కలుగుతుందని ఆ వేదమూర్తులను ఆరాధించినప్పుడు ఆ భక్తులకు బుద్ధి భేదం తప్పదు అని శంకింప. ఎప్పుడైతే తనుభేదము తనుమద్భేదం అని భేదం రెండు విధాలుగా చెప్పబడుతుంది. శరీర భేదం స్వాభావికం. మన యొక్క శరీరాలు భేదించిన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే. ఆత్మ భేదం లేదు. పంచభూతములు ప్రాకృతులు శరీరం యొక్క భేదాన్ని పట్టుకుని ప్రాకలాడుతూ ఉంటాయి. ఆ కారణం చేత ఒక భేద బుద్ధి ఆ శరీరం అంటిపెట్టుకుని ఉంటూ ఉంటుంది. అందుచేత సాధువులైనటువంటి వారు మన యొక్క శరీర భేదాలను పెద్దగా లెక్క చేయరాదు. శరీరాంతస్థమైనటువంటి ఆత్మ యందు మాత్రమే మన యొక్క మనస్సు లగ్నమై ఉండాలి. ఆత్మ ఏకము అద్వితీయము కాబట్టి భక్తులకు, సాధువులకు, విష్ణు భక్తులకు ఆ భేద దృష్టి కలగకపోవడం, సమదర్శనం ఉండడం నైజ సిద్ధి అవుతుంది. ఆ కారణం చేత భక్తులైనటువంటి వారు, సాధువులైనటువంటి వారు, భగవద్భక్తి కలిగినటువంటి వారు, భగవంతుని యందు శరణ కోరినటువంటి వారు త్రిమూర్తులను నిరంతరము కూడా అభేద బుద్ధితో భజిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. అలా ఆ సేవా ఫలం వారికి దీర్ఘకాలానికి కలుగుతుంది. అందుచేత జనులందరూ కూడా తన యొక్క పావనత్వాన్ని కోరి తీర్థాలను, మట్టి బొమ్మలను, రాతి విగ్రహాలను, మన హైందవ సాంప్రదాయంలో చెట్లను కూడా మనం సేవించడం అనేటువంటి ఆచారం అనాదిగా ఉన్నది. అలా వారిని దర్శించినంత మాత్రం చేత మన యొక్క జన్మంతా కూడా ధన్యమవుతూ ఉంటుంది. తీర్థయాత్రా బలం చేత, నదీ స్నాన బలం చేత, విగ్రహముల యొక్క ఆరాధన చేత, సందర్శన చేత, క్షేత్ర దర్శనము చేత వారికి ఎంతో భావుకత కలుగుతుంది, ఆత్మతృప్తి కూడా కలుగుతూ ఉంటుంది. అలా వారి యొక్క తేజ ప్రభావానికి అంత మహిమ ఉన్నది. మరి అంతేకాకుండా సాధు దర్శన మాత్రం చేత అంతటి మహాభ్యుదయమైనటువంటి కలుగుతుందా అని సంశయం రావచ్చు. తప్పకుండా సాధు పుంగవులను, భగవద్భక్తులను, భాగవతోత్తములను క్షేత్ర దర్శనం చేత, విగ్రహారాధన చేత తప్పకుండా వారి యొక్క ఆత్మ ఎప్పుడూ కూడా సంతృప్తి కలుగుతూ ఉంటుంది. అందుచేత ప్రతి వ్యక్తి కూడా మానవుడిగా జన్మించాడు కాబట్టి మనం ఆత్మోన్నతి కోసం, పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం నిరంతరము కూడా జాగరూకులమై ఉండాలి. ఈ సంసారం అనేటువంటిది ఉత్పత్తి లయములతో కూడుకుని ఉన్నది. ఇది ఎన్నటికీ శాశ్వతం కాదు. ఈ సంసారమే మాయాస్వరూపం. ఇట్టి మాయను ఆ భగవానుడు ఆ మాయా ఫలితంగా వచ్చేటువంటి ఆ లక్షణములన్నీ కూడా ప్రస్ఫుటించి ప్రళయకాలంలో తప్పకుండా తెలియజేస్తూ ఉంటాడు. ఎప్పటికైనా ఈ సంసారం అనేటువంటిది ఒక మాయ అని ప్రతి జీవి కూడా గుర్తించాలి. ఈ సంసారం ఎన్నడూ కూడా కర్మాశ్రయంగా ఉంటుంది. అందుచేత ఈ సంసారంలో ఉండేటువంటి ఆ మార్గాన్ని, ధర్మ మార్గాన్ని, ఆ కర్మని ఆచరిస్తూనే మనం అందరం కూడా ముందుకు సాగాలి. ఈ మార్గాన్ని మన భాగవతాది పురాణములలో ఆ మార్గ పద యొక్క ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని మన యొక్క పురాణముల ద్వారా మనకు తెలియబడుతుంది. కాబట్టి మనము కూడా శ్రద్ధాభక్తులతో ఇటువంటి నారాయణ కవచమును నిత్యము కూడా పారాయణం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఈ సంసారం కర్మాత్మకం కనుక మనం కర్మమును విసర్జించినంతనే ఆ సంసార నివృత్తి కలుగుతుందని ఎన్నడూ కూడా భావింపకూడదు. కర్మములన్నీ కూడా అష్టపాదాది కర్మేంద్రియములతో చేయబడుతూ ఉంటాయి. అష్టములంటే చేతుల చేత, పాదముల చేత, కర్మేంద్రియముల చేత చేయబడుతూ ఉండడం అందరికీ కూడా తెలిసినటువంటిది. అష్టాదులు అంటే ఈ చేతులన్నీ కూడా జడములు కాబట్టి వాటికి ఏ విధంగా కూడా స్వతంత్రమైనటువంటి శక్తి లేదు. ఈ కర్మేంద్రియాలను జ్ఞానేంద్రియాలు కూడా నడుపుతూ ఉంటాయి. మనలో ఉండేటువంటి ఈ కర్మేంద్రియాలని ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా చలనం చేయిస్తూ ఉంటాయి, నడిపిస్తూ ఉంటాయి. సూక్ష్మ దృష్టితో కనుక విచారించినట్లయితే జ్ఞానేంద్రియాలు కూడా జడములే అని, వాటికి కూడా ఏ విధమైనటువంటి స్వాతంత్ర శక్తి కూడా లేదని, వాటిని నడిపేటువంటి శక్తి మరొకటి ఉన్నది అని కూడా తెలియబడుతూ ఉంటుంది. మనము ఆ శక్తినే పరమాత్మ శక్తి అనుకుంటున్నాం. ఆ శక్తి కూడా ఎన్నడూ కూడా స్వతంత్రంగా స్వతంత్రించి వర్తించదు. పరమాత్మ ఏమని సంకల్పిస్తే తన్మే మనఃశివ సంకల్పమస్తు, ఆ ఏ విధమైనటువంటి పరమాత్మ శక్తి ఉన్నదో ఆ పరమాత్మ ఏమి అని సంకల్పించితే ఆ విధంగానే అది వర్తిస్తుంది. కాబట్టి సర్వ వ్యాపారానికి కూడా మనలో ఉండేటువంటి పరమాత్మయే మూలము అని మనం తెలుసుకోవాలి. పూర్వజన్మ యొక్క ఫలాలను అనుభవించేటందుకు అందుకు తగినటువంటి మన అవయవ సంస్థానంతో మన యొక్క శరీరములను కూడా వస్తూ ఉంటాయి. అందుచేత కర్మముల యొక్క ఫలితం ఆ కర్తల యొక్క సంకల్పాలను బట్టి ఉంటుంది. సంకల్పాలు తత్కాల గుణ వ్యవహారాలను బట్టి ఉదయిస్తూ ఉంటాయి. గుణము ఆ వ్యవహారాలన్నీ కూడా చిత్ర విచిత్రాలుగా ఉంటాయి. అందువల్ల సంకల్పాలు కూడా వివిధములుగానే ఉంటాయి. ఆ సంకల్పాలను బట్టి కర్మములు, కర్మములను బట్టి ఆ కర్మ ఫలాలు బహువిధాలుగా ఏర్పడుతూ ఉంటాయి మానవ జీవితంలో. అలా బహువిధమైనటువంటి కర్మఫలాలను ఏకరూపమైనటువంటి ఉపాధితో భోగింపరాదు. కాబట్టి బహురూప శరీరాలు తప్పనిసరి మనకి అవుతున్నాయి. ఈ ఉపాధి నానాత్వమే ప్రపంచ నానాత్వానికి కారణమైంది. ప్రతి ప్రాణి కూడా లోకంలో సుఖాన్ని కోరేవారే కానీ దుఃఖాన్ని కోరుకునేటువంటి వారు ఎవరు కూడా ఉండరు. కాబట్టి సుఖము, ఆ సుఖ అభిలాష ప్రాణులకు నైజంగా ఉండేటువంటి సహజ సిద్ధమైనటువంటి గుణాలు. అట్టి సుఖానుభవం కోరేటువంటి కాంక్షతోటి సర్వేంద్రియాలు కూడా వ్యవహరిస్తూ ఉంటాయి. అట్టి సుఖమును ఆనందమును పొందాలి అనేటువంటి సుఖప్రాప్తికి అనుకూలమైనటువంటి ఇంద్రియ వ్యాపారాలన్నీ కూడా మనం గ్రహించాలి. అందుకు ప్రతికూలమైనటువంటి దాన్ని మనము ప్రయత్నం చేతనైనా నిషేధిస్తూ ఉండాలి, దాన్ని వర్జిస్తూ ఉండాలి. సుఖప్రాప్తమైనటువంటి ఈ ఇంద్రియ వ్యాపారాన్ని మాత్రం ధర్మమని, దానికి ప్రతికూల వ్యాపారాన్ని అధర్మమని పేర్కొంటూ ఉంటాం. ధర్మము కూడా అన్ని ఉపాధులకు కూడా ఏకరూపం కాదు. ఒక్కొక్క ఉపాధికి ఒక్కొక్క వ్యాపారం అనుకూలిస్తూ ఉంటుంది. అది ఆ శరీరానికి యుక్త ధర్మం అవుతుంది. దాన్ని స్వధర్మము అంటారు. అనుకూలమైనటువంటి మార్గాన్ని త్రొక్కి పాటుపడినప్పుడు ఫలము కూడా ఏ విధంగా ఉంటుందంటే విశేష శ్రమ లేకుండానే చేకూరుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ప్రతి వ్యక్తి కూడా తన నిత్య జీవితంలో స్వధర్మాన్ని ఆచరించాలి అని చెప్పడం జరిగింది. కర్మేంద్రియ జ్ఞానేంద్రియమైనటువంటి వ్యాపారములు అంటే నడవడం, కూర్చోవడం, తినడం, చూడడం, వినడం మొదలైనటువంటి ఆ ఇంద్రియాలకు సహజ విసిద్ధమైనటువంటి నైజగుణం, ఆ క్రియలకు ఫలసిద్ధి అనేటువంటి లక్షణం ఉన్నది. ఆ ఫలము సంకల్పాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి సంకల్పమైనప్పుడు పరిశుద్ధంగాను సుఖప్రాప్తిక యోగమైనంగాను కూడా ఉండాలి. ఆ విధంగా చేసేటువంటి ఏ ఇంద్రియ వ్యాపారం ఉంటుందో అది ఆ జీవికి స్వధర్మమే అవుతుంది అని మనం తెలుసుకుంటూ ఉండాలి. ఇలాగా సంకల్పాలు ప్రారంధం యొక్క కర్మ ఫలముల యొక్క వాసనల యొక్క ప్రకారం ఉదయిస్తూ ఉంటాయి అని మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఈ వాసనలు దుష్టములుగా ఉండవచ్చు, అవి దుష్ట కార్యాలకి కూడా ప్రేరేపిస్తాయని, దుష్ట కార్యాలను చేసినప్పుడు శుభం ఎలా కలుగుతుందని మనము శంకించక తప్పదు. మనలో దుష్ట వాసనలు ఉదయించినప్పుడు వాటిని ఆటంకపరిచి సన్మార్గము వైపు మళ్లించుకోవాలి. స్వభావం వేరుగా ఉన్నప్పుడు ఎలా సాధ్యమవుతుంది అని అడగవచ్చు. మనలో ఉండేటువంటి స్వభావ సిద్ధి నిమిత్తమే సజ్జన సాంగత్యం మొదలైనవి ఏర్పడతాయి. ఆ పనులు చేసినట్లయితే మనలో క్రమక్రమంగా బుద్ధి పరిశుద్ధమై తత్ఫలితంగా కార్యబలం కూడా భగవంతుని వైపు మన మనస్సు వెళుతుంది. తద్వారా భగవత్పరం అవుతుంది. అప్పుడు వారు చేసినటువంటి కర్మ ఆ కర్తకు అన్వయింపబడదు. అందుకనే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, నీవు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని తెలియజేసినాడు. అందుచేత ఈ యొక్క పూర్వజన్మ వాసనల చేత ప్రతి జీవి కూడా తిరిగి తిరిగి ఈ మానవ జన్మను కావచ్చు, లేదా 84,000 లక్షల జన్మల్లో ఏదో ఒక జన్మను ఎత్తుతూనే ఉంటాడు, తిరిగి జన్మిస్తూనే ఉంటాడు. అందుచేత ఇహంలో మనము సౌఖ్యముగా ఉండడానికి, ఉన్నంత వరకు మన దేహాదులు మంచి పనులు చేయడానికి మన ప్రతి అవయవంలో ఇంద్రియముల్లో ఈ యొక్క నారాయణ కవచమును కనుక మనం గురువు ద్వారా కానీ లేదా మరెవరి ద్వారానైనా పెద్దల ద్వారా ఉపదేశమును పొంది ఈ నారాయణ కవచమును కనుక గ్రహించి నిత్యము కూడా పారాయణ చేసినట్లయితే మన ఇంద్రియములన్నీ కూడా సురక్షితంగా శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం చేత మనకు ఈ లోకములో ఉన్నంత వరకు ఐహికమైనటువంటి కోరికలను, పారమార్థికమైనటువంటి కోరికలను కూడా నెరవేర్చడానికి ఇంతకన్నా వజ్ర సమానమైనటువంటి కల్పవృక్షముతో కూడుకున్నటువంటి చింతామణిప్రదమైనటువంటి ఈ నారాయణ కవచమును మనం ప్రతినిత్యము కూడా పారాయణ చేసుకుందాం. మన పితృదేవతలను కూడా ఈ నారాయణ కవచం యొక్క పారాయణ వలన ఆ అనుగ్రహం పొందుదాం అని తెలియజేస్తూ ఇప్పుడు శ్రీమన్నారాయణ కవచం యొక్క పారాయణ ప్రారంభం చేస్తున్నాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో శ్రీమద్ భాగవతంలో ఉండేటటువంటి 6వ స్కంధంలో 8వ అధ్యాయంలో ఏ విధంగా అయితే ఈ నారాయణ కవచం యొక్క ప్రభావం తెలుపబడింది అని మరొక్కసారి తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి. రేపటి రోజున శ్రీమన్నారాయణ కవచం పారాయణ చేసుకుందాం. మనము మన పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములతో తొలతూగుదాం అని తెలియజేస్తూ మరొకసారి ఓం మహాపితృసర్పనారాయణాయ నమః, మోక్షనారాయణాయ నమః, కాలసర్పనారాయణాయ నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.